మొత్తానికి రాజ్యసభను ఖాళీ చేస్తోంది టీడీపీ. 41 ఏళ్ల టీడీపీ చరిత్రలో రాజ్యసభలో సభ్యత్వం లేకుండా పోవడం ఇదే తొలిసారి. ఏపీ కోటాలో ఉన్న 11 స్థానాలు వైసీపీ ఖాతాలోకి వెళ్లిపోవడంతో పెద్దల సభలో టీడీపీ ఖాళీ అవుతోంది. దీనంతటికీ చంద్రబాబే కారణం అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇందులో వాస్తవం ఎంత?
ఇంత ఘనత వహించిన తెలుగుదేశం పార్టీ 41 ఏళ్లలో ఎన్నడూ చూడనంత సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. పార్టీ పెట్టిన 4 దశాబ్దాల తరువాత మొదటిసారి రాజ్యసభలో టీడీపీకి ప్రాతినిధ్యం లేకుండా పోతోంది. ఇందుకు కారణం ఎవరు? కొందరి వాదన స్వయంకృతాపరాధమని, మరికొందరి వాదన అంతా చంద్రబాబు చేసుకున్నదే అని. మొత్తానికి టీడీపీ ప్రతిష్టను ఈ స్థాయికి తీసుకొస్తారన్న మాట అని మరికొందరు. ఇలా ఎవరికి వారు విశ్లేషిస్తున్నారు. అసలు టీడీపీకి ఇలాంటి పరిస్థితి రావడానికి కారణమేంటి? పార్టీ ప్రకటించిన 9 నెలల్లోనే దశాబ్దాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీని మట్టి కరిపించింది టీడీపీ. దీనంతటికీ ఎన్టీఆర్ మానియానే కారణం. తెలుగుదేశం పార్టీని విజయవంతంగా నడపడమే కాదు, మరెన్నో ప్రాంతీయ పార్టీలకు మార్గదర్శిగా మారారు ఎన్టీఆర్. నిజానికి ప్రాంతీయ పార్టీల మనుగడ అంత ఈజీ కాదు. ఇలా వచ్చి అలా కనుమరుగైన పార్టీలు ఎన్నో. అందులోనూ టీడీపీ మామూలు స్థాయి సంక్షోభాలను ఎదుర్కోలేదు. అధికారం కోల్పోయిన ప్రతిసారి నాయకులు పార్టీని వీడ్డం పరిపాటి. అలాంటి ఎత్తుపల్లాలను ఎన్నో చవిచూసింది. మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది 10 ఏళ్ల ప్రతిపక్షం. ఒకవైపు తెలంగాణ ఉద్యమం, మరోవైపు వైఎస్ లెగసీతో దూసుకొచ్చిన వైఎస్ జగన్. ఆ స్థానంలో అలాంటి పరిస్థితుల్లో మరో పార్టీ గనుక ఉంటే ఈ పార్టీకే అడ్రస్ గల్లంతయ్యేదేమో. కానీ 2014లో గోడకు కొట్టిన బంతిలా దూసుకొచ్చింది టీడీపీ. అయితే 2014లో టీడీపీ అధికారంలోకొచ్చింది గానీ వైసీపీని బలమైన ప్రతిపక్షంగా మారకుండా అడ్డుకోవడంలో విఫలమైంది. ఇక్కడ టీడీపీ విఫలమైంది అని చెప్పడం కంటే వైసీపీ తన బలాన్ని చాటుకుందనే చెప్పాలి. ఇక 2019లో పార్టీలో అంతర్గత పరిస్థితిని, క్షేత్రస్థాయిలో ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను పసిగట్టలేకపోయింది. ఇదే 41 ఏళ్ల తర్వాత ఎదుర్కొంటున్న ఈ తాజా సంక్షోభానికి అసలు కారణమైంది. ఓవైపు ఒక్క ఛాన్స్ అంటూ వైఎస్ జగన్ దూసుకొస్తున్నా చంద్రబాబు ఏమరుపాటుగా వ్యవహరించారని చెబుతుంటారు. దాని ఫలితంగానే టీడీపీ రాజకీయ చరిత్రలో ఎన్నడూ లేనంత స్థాయికి పడిపోయింది. కేవలం 23 మంది ఎమ్మెల్యేలను మాత్రమే గెలుచుకుంది. ఒకరిద్దరు పార్టీని వీడినా, పక్క పార్టీ నుంచి ఒకరిద్దరు చేరినా టీడీపీకి జరిగే లాభమేమీ లేదు. అసలు ఆనాడు 23 మంది ఎమ్మెల్యేల స్థాయికి పడిపోవడమే టీడీపీకి అతిపెద్ద మైనస్. ఇవాళ రాజ్యసభలో ప్రాతినిధ్యం లభించకపోవడానికి కారణం కూడా 2019లో చేసిన తప్పే. ఇది ఖచ్చితంగా చంద్రబాబు వ్యూహాత్మక తప్పిదమే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. 2019 ఎన్నికలకు ముందు బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏను ఢీకొట్టడం రాజకీయ తప్పిదంగా చెబుతుంటారు. టీడీపీని వైసీపీ ట్రాప్లో పడేస్తుందని చాలా క్లియర్గా అర్థమవుతున్నా చంద్రబాబు మాత్రం బీజేపీని ఎదిరిస్తూ వెళ్లారు. అప్పుడు చేసిన తప్పిదం కారణంగానే ఏప్రిల్ తర్వాత రాజ్యసభలో టీడీపీకి ఉనికే లేకుండా పోతోంది. లోక్సభ ఎంపీల విషయంలోనూ అంతే సంక్షోభముందిప్పుడు. గెలిచిన లోక్సభ ఎంపీలు ముగ్గురే. అందులో ఒకరు రాజీనామా చేసి పార్టీ మారగా మరొకరు రాజకీయాలకు తాత్కాలిక విరామం పలికారు. సో టీడీపీకి మిగిలే ఎంపీ ఒక్కరు మాత్రమే. ఒకప్పుడు కేంద్రంలో చక్రం తిప్పిన పార్టీకి ఉండాల్సిన నెంబరేనా ఇది? ప్రాంతీయ పార్టీగా పుట్టినప్పటికీ 1984లో ఎన్టీఆర్ హయాంలో లోక్సభలో రెండో అతిపెద్ద పార్టీగా అవతరించిన టీడీపీ ఇవాళ రాజ్యసభలో ఒక్క ఎంపీని కూడా నిలబెట్టలేకపోతోంది. ఆనాడు సొంత ఎంపీల బలంతో పాటు మిత్రుల బలం కూడా కలుపుకుని జాతీయ స్థాయిలో నేషనల్ ఫ్రంట్ ఏర్పాటు చేయగలిగిన పార్టీ ఇవాళ పార్లమెంట్ ఉభయ సభల్లో ఉనికి కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఇదంతా చంద్రబాబు స్వయం కృతాపరాధమే అనేవారు లేకపోలేదు. ఏప్రిల్లో రాజ్యసభను ఖాళీ చేసి వచ్చేస్తోంది టీడీపీ. ఆంధ్రప్రదేశ్ కోటాలో మొత్తం 11 రాజ్యసభ స్థానాలున్నాయి. అవన్నీ వైసీపీ ఖాతాలోకి వెళ్లిపోతుండటంతో పెద్దల సభలో టీడీపీకి జీరో నంబర్ మాత్రమే మిగులుతోంది. టీడీపీ నుంచి రాజ్యసభకు ప్రాతినిధ్యం వహిస్తున్న కనకమేడల రవీంద్రకుమార్ పదవీకాలం ఏప్రిల్తో ముగుస్తోంది. ఒకవేళ టీడీపీ అభ్యర్థిని నిలిపినా ఈ స్థానం తిరిగి గెలుచుకోవడం కష్టమే. ఏపీలో మొత్తం అసెంబ్లీ స్థానాలు 175. అందులో వైసీపీ నుంచి 151 మంది, టీడీపీలో 23 మంది, జనసేన నుంచి ఒక్క ఎమ్మెల్యే గెలిచారు. ఒక ఎంపీ స్థానం గెలుచుకోవాలంటే 44 మంది ఎమ్మెల్యేల మద్దతు ఉండాలి. టీడీపీ నుంచి గెలిచిన 23 మంది ఎమ్మెల్యేల్లో నలుగురు అధికార పార్టీకి మద్దతుగా నిలిచారు. సో టీడీపీ బలం 19కి పడిపోయింది. ఇదే సమయంలో టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు రాజీనామా లేఖను స్పీకర్ ఆమోదించారు. దీంతో టీడీపీ బలం 18 మందికి పడిపోయింది. అంటే మరో 26 మంది ఎమ్మెల్యేల మద్దతుంటే తప్ప రాజ్యసభ సీటు గెలుచుకోవడం సాధ్యం కాదు. ఇది తెలిసే రాజ్యసభ పోటీకి దూరంగా ఉంటున్నట్టు ప్రకటించారు టీడీపీ అధినేత చంద్రబాబు. కారణాలేవైనా 41 ఏళ్ల తర్వాత పెద్దల సభలో టీడీపీ అడ్రస్ గల్లంతవుతోంది.